అందరికీ సర్పంచ్ అకాడమీకి స్వాగతం. సో చాలా డౌన్లోడ్స్ అవుతున్నాయి, చాలామంది డౌన్లోడ్ చేసుకుని నాకు మెసేజ్ చేస్తున్నారు. నాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది మీ ఈ రెస్పాన్స్ చూసి. అసలు ఇంత రెస్పాన్స్ నేను ఎక్స్పెక్ట్ చేయలే. సో చాలామంది కామన్గా అడిగే క్వశ్చన్ ఏంటిదంటే, సార్ మా విలేజ్కి ఏ రిజర్వేషన్ వస్తుంది అది ఎవరికి తెలియదు ఇప్పుడు. ఎందుకంటే 42% రిజర్వేషన్స్ పైప్ లైన్లో ఉంది కాబట్టి మనకి గవర్నమెంట్ రిజర్వేషన్స్ అలొకేట్ చేసే వరకు మనం ఏం చెప్పలేము ఏ విలేజ్కి ఏ రిజర్వేషన్ వస్తుందో. సో కాకపోతే మీరు యాప్ డౌన్లోడ్ చేసుకున్నారంటే మీకు సర్పంచ్ అవ్వాలన్న డ్రీమ్ బాగున్నదని నాకు అర్థమైపోయింది. సో మీరు ఒకవేళ రిజర్వేషన్స్ మీకు రాదనుకొని ఫీజు కోర్స్ పర్చేస్ చేస్తలేరు, బట్ మనం అనుకుందాం రిజర్వేషన్స్ మీకే ఫేవర్గా రావచ్చు. సో మీకు ఫేవర్గా వచ్చినప్పుడు డెఫినెట్గా మీరు క్లాసులు వింటే మీకు ఒక ఎడ్జ్ ఉంటుంది, మీరు ముందుగా ప్లాన్ చేసుకోవచ్చు. సో మీరు ఎర్లీగా ప్లాన్ చేసుకుంటే రెడీగా ఉంటారు, లేట్గా ప్లాన్ చేస్తే డెస్పరేట్గా ఉంటారు. సో కంపల్సరీ గెలవాలన్న డెస్పరేషన్లా మిస్టేక్ చేసే ఛాన్సెస్ ఉంటాయి. సో అందుకోసమే మీరు ఇప్పుడు నేను అందుకే ఆఫర్ ప్రైస్ కూడా 9999 పెట్టిన. సో ఒకసారి గవర్నమెంట్ కానీ ఎలక్షన్ కమిషన్ కానీ నోటిఫికేషన్ ఇచ్చేస్తే సో ఇమీడియట్గా నేను అది 20,000 చేస్తాను. సో మీకు ఆఫర్ ప్రైస్ కింద 9999 పెట్టినా కాబట్టి డెఫినెట్గా మీరు ఆ కోర్స్ పర్చేస్ చేయొచ్చు ఆ తక్కువ అమౌంట్లో. ఎందుకంటే మీకు సర్పంచ్ అవ్వాలని డ్రీమ్ ఉంది. సో మీరు ఎర్లీగా ప్రిపేర్ చేస్తే, ఎర్లీగా స్టార్ట్ అయితే, సో ఇన్ కేస్ మీకు ఒకవేళ రిజర్వేషన్స్ ఫేవర్గా వచ్చిందనుకో డెఫినెట్గా మీకు ఎడ్జ్ ఉంటుంది. ఒకవేళ మీకు ఫేవర్గా రాలేదనుకో మీ విలేజ్లో మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి మీరు సజెషన్ ఇవ్వచ్చు, ఒక పెద్దన లెక్క ముందుండి వాళ్ళని ముందుకు నడపచ్చు. లేదా నెక్స్ట్ టైం ఎలక్షన్స్ కానీ ఫ్యూచర్లో కానీ సో డెఫినెట్గా మీకు హెల్ప్ అవుతుంది. సో చదువుకున్నదైతే వృధాగా పోదు, డెఫినెట్గా మీకు ఈ కోర్స్ హెల్ప్ అవుతుంది. సో నేను ప్రతి ఒక్క టాపిక్ గురించి వీడియోస్ చేసి పెట్టిన. సో ఒక సిటిజన్, నార్మల్ సిటిజన్గా యాజ్ అ ఓటర్గా కూడా మిమ్మల్ని చాలా ఎంపవర్ చేస్తుంది. సో డెఫినెట్గా ఈ కోర్సు మీరు వింటే మీకు చాలా విషయాల మీద ఒక అవగాహన వస్తుంది. సో డెఫినెట్గా మీకు హెల్ప్ అవుతుంది. లేదా ఎవరికైతే రిజర్వేషన్స్ వస్తాయో వాళ్ళకి మీరు ఒక గైడ్ చేసే పొజిషన్లో మీరు ఉండగలుగుతారు. సో డెఫినెట్గా ఈ కోర్స్ హెల్ప్ అవుతుంది. అందుకే Sreekanth Sir Classes యాప్లో మీరు ఆల్రెడీ డౌన్లోడ్ చేసుకున్నందుకు I'm very happy. So మీ తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నా కానీ ఫార్వర్డ్ చేయండి. సో వాళ్ళు కూడా డౌన్లోడ్ చేసుకుంటే ఈ సర్పంచ్ గెలుపు మంత్రము కోర్సు పర్చేస్ చేస్తే మీరు ఆ క్లాసెస్ విని దానికి తగ్గట్టు మీ క్యాంపెయిన్ని, మీ ప్లానింగ్ అంతా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. Okay, so bye bye everyone. Thanks for downloading the app. So see you in the course.